Hi, hello, welcome back to S S V N A G A P R A S H A. అందరికీ నమస్తే, శుభోదయం. ఈ పండగల కాన్సెప్ట్లో నెక్స్ట్ బిట్ అండి. నాకు తెలిసిన ఒక మహాతల్లి ఉండేవారండి. ఆవిడ ఆ మహాతల్లి పాద రేణువులు దాచుకుని అవి నిత్యం అన్నంలో కలుపుకు తిన్నా మన కథలో చెప్పుకుంటున్నటువంటి, ఉదాహరణలో చెప్పుకుంటున్నటువంటి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి జ్ఞానం ఈ జన్మకి రాదేమో అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆ మహాతల్లి వాళ్ళ కొడుకు కోడలు వేరే ఊర్లో ఉండేవారండి. ఆవిడ పండగలు వచ్చినప్పుడు ఆ కోడలికి ఫోన్ చేసి, అమ్మా ఈసారి పండక్కి ఏంటి నువ్వు ఇటు వస్తావా మీరు, లేదంటే మీ ఇంటికి వెళ్తారా అని అడిగేవారండి. ప్రతి పండక్కి అంతే. ఏ పండక్కి కూడా ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి, నా దగ్గరికి వచ్చేయండి అనలేదండి ఆవిడ. ప్రతి పండక్కి అంతే, అమ్మా ఇటు వస్తారా లేదా మీ ఇంటి వైపు వెళ్తావా అని అడిగేవారండి. అసలు అసలు కళ్ళల్లో నీళ్ళు తిరగడం లేదండి. అంత పెద్ద వృద్ధురాలికి ఉన్న బ్రాడ్ మైండ్, విచక్షణ, మంచితనము. సాధారణంగా మనం ఏమనుకుంటాం, పెద్దవాళ్ళకి చాదస్తం అనుకుంటాం. లేదే మరి చాదస్తం ఉందా ఇక్కడ? ఇక్కడ కనబడుతుందా మీకు చాదస్తం ఇందులో ఎక్కడైనా? ఆ బ్రాడ్ మైండ్, ఆ విచక్షణ, ఆ ప్రేమ పాశం, ప్రపంచం అంతటికి అందరికీ అందరి ఇళ్ళకి ఆనందం పంచాలనే ఆ తాపత్రయం, తన కొడుకు కోడలు తన దగ్గరికి వస్తే ఎలాగ ప్రేమ హాయిగా ఆనందం ఉంటుందో ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా అలాంటి ఆనందమే ఉంటుంది. ఇలాంటి ఆనందాన్ని అన్ని కుటుంబాలకి పంచాలనే ఆ తాపత్రయం ఎంత అసలు మాటలు వస్తున్నాయండి వర్ణించడానికి. అలాగే ఆవిడ ఏమైనా ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకోండి, దడదడదడ కొడుకు ఆఫీస్కి ఫోన్ చేసేసి, ఆ ఆఫీసులో ఫోన్లు ఫోన్లు అలో లేకపోతే ఇంపార్టెంట్ విషయాలు ఎట్లా మాట్లాడుకుంటారంటూ రహస్యంగా ఆ కొడుకుకి ఫోన్లు చేసేసి కొడుకుతో మాట్లాడేసి కొడుక్కి నూరు పోసేసి ఇవేం చేసేవారు కాదండి. ముఖ్యమైన సంఘటనలో, ముఖ్యమైన విషయాలు, ముఖ్యమైన అంశాలు కుటుంబానికి సంబంధించినవి చెప్పాలన్నప్పుడు కోడలికి ఫోన్ చేసేవారు ఆవిడ. చేసి, అమ్మా ఇది సంగతి, ఇది విషయం, ఇది పరిస్థితి, దీన్ని నువ్వు వాడు వచ్చాక నిదానంగా కాఫీలు అవి స్నానాలు కాఫీలు అన్నీ అయ్యాక దగ్గర కూర్చుని చెప్పమ్మా. ఫోన్లల్లో మగవాళ్ళకి చెప్తే అర్థం కాదు, దగ్గర కూర్చుని భార్య అనేది చెప్పాలి, అప్పుడే అర్థమవుతుంది మగవాడికి అనే అనేవారండి. అసలు ఇంత బ్రాడ్ మైండ్ పెద్దవాళ్ళకి చాదస్తం అనే పిల్ల పిల్ల కాకులు తెలుసుకోవాలి. పెద్దవాళ్ళ పేర్లు చెప్పి ఈ మగవాడిని లొంగదీసేసే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఆ మహాతల్లి పాద ధూళిని, రేణువులని కుదరదు కానీ సేకరించుకుని అన్నంలో కలుపుకుని నిత్యం తింటూ ఉండాలి.
అందుకనే ఆ కోడలు ఏం చేసిందో తెలుసా అండి? ఆవిడ కాలం చెందాక ఏడాది పాటు శనివారాలు ఆవిడ కోసమని జస్ట్ రెండు గ్లాసుల నీళ్లు మాత్రమే తాగి, రెండే రెండు గ్లాసుల నీళ్లు మాత్రమే తాగి ఏడాది పాటు శనివారాలు ఆవిడ కోసం గడిపిందండి. ఆ కోడలి వా ఆ కోడలి గ్రాటిట్యూడ్ చూడండి, ఆ అత్తగారి విచక్షణ, అత్తగారి బ్రాడ్ మైండ్ చూడండి. అసలు ఎందుకండి ఇలాంటి పుణ్యమూర్తులు, ఇలాంటి మంచివాళ్ళు పుట్టిన ఈ దేశంలో, ఈ భూమి మీద, ఈ భరత జాతిలో ఆ మగవాణ్ణి ఆడదాన్ని హింసించేసి తమ క తమ గుప్పె గుప్పెట్లో పెట్టేసేసుకుని తామేమో తమ భార్య మాట చెప్పింది చెప్పినట్టు వింటూ ఉంటారు మగవాళ్ళు. ఈ కథలోని మగవాడి యొక్క లేదా ఆడపిల్ల యొక్క అన్నదమ్ములు తమ భార్య చెప్పిన మాట చెప్పినట్టు వింటూ ఉంటారు, పైకి కనబడను పైకి కనబడనివ్వరు. అలాగే మన కథలోని మగవాడు లేక ఆడదాని యొక్క అక్క చెల్లెళ్ళు వాళ్ళ భర్తల్ని గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తూ ఉంటారు, భర్తల్నిను అత్తగారులు మామగారులని అందరినీ. కానీ ఇక్కడికొచ్చి గొడవలు పెట్టేస్తూ అల్లర్లు చేసేస్తూ ఇలాంటి పుణ్యమూర్తులు పుట్టిన భరత జాతిలో ఇంత వికృతమైన వాళ్ళు ఎలా పుట్టారండి? ఎప్పటికి మారుతారండి? ఎప్పటికీ ఒక కుటుంబాన్ని సంతోషంగా వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలేస్తారండి? ఎప్పటికీ మీరు మీలాగనే ఆ అమ్మాయి, మీలాగనే వాడు అనే జ్ఞానానికి ఎప్పటికి వస్తారండి? మీ భార్యాభర్త ఎలాగో ఆ భార్యాభర్త కూడా అలాగే అనే విచక్షణకి, అనే ఆలోచనకి ఎన్ని ఏళ్లకి వస్తారండి? ఇలాంటి పుణ్యమూర్తులు పుట్టిన భరత జాతి అండి మనదే. ఆ మహాతల్లికి శతకోటి కాదండి, శతకోటి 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 మనస్ఫూర్తిగా వందనాలు అర్పించుకోవాలండి. ఆ మహాతల్లి యొక్క పాద ధూళిని సేకరించుకుని అన్నంలో కలుపుకుని తినాలండి. మన కథలో ఉదాహరణలో మనం చెప్పుకుంటున్న మగవాడి యొక్క లేదా ఆడదాని యొక్క అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఎవరైతే కుటుంబ కలహాలకి కారణమవుతున్నారో వాళ్ళు. Please do watch, like, share, subscribe. S S V N A G A P R A S H.